మా ఊరు పండుగలు అయితే మొదలైపోతున్నాయండి. పెద్దమ్మవారు, కొత్తమ్మవారు, బులేకమ్మవారు పండుగలు అయితే మొదలైపోతున్నాయి. ఫస్ట్ అయితే మేమైతే పెద్దమ్మవారి తల్లిని ఏడుగురు అక్క చెల్లెలతో తోడు పట్టుకొని చాలా ఆడంబరంగా పట్టుకొని వస్తామండి. ఈ ఊరు పండుగలు డెబ్బై రోజులు అయితే అవుతాయండి. ఈ పండుగలన్నీ వచ్చేసి డెబ్బై రోజులండి. అలాగే అమ్మవారు ఊర్లోకి వచ్చిందంటే వారానికో చొప్పున ఏదో పండుగ అవుతూనే ఉంటుంది. ఊర్లోకి వచ్చిన తర్వాత ట్రాలీ మీద తిప్పి అందరూ కుర్రోళ్ళు అయితే భుజాల మీద వేసుకొని అమ్మవారిని అయితే కోరుకులు కోరుకుంటూ అందరూ గుడి దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. ఇక పెద్దమ్మవారి తల్లి అమ్మవారి ఊర్లోకి వచ్చిందంటే రోజుకో పండగతోనే అమ్మవారి గుడి దగ్గర అయితే అమ్మవారిని అలరిస్తూ ఉంటారు. తీసుకొచ్చిన దారి పొడుగు ప్రతి ఇంటి నుంచి మల్లెపూల దండలు అయితే వేస్తూ ఉంటారు. అలాగే గుడిలోకి అయితే వెళ్ళిపోతున్నాము. అలాగే అమ్మవారిని గుడిలో పెట్టిన తర్వాత మూడు రోజులు అయితే అమ్మవారి గుడిని అయితే ఓపెన్ చేయరండి. ఆ మూడు రోజుల తర్వాత ఓపెన్ చేసిన తర్వాత మన మొక్కులు ఏవైనా ఇచ్చుకోవాలి. అప్పటి నుంచి ఇంకా పండగలు అయితే start అయిపోతాయి. నా వీడియోస్ అయితే మిస్ కాకుండా చూడండి. నేను ప్రతి పండుగ మిస్ కాకుండా మీకు పెడుతూ ఉంటాను.